దేశానికి గాంధీ పాలన కావాల్సిన అవసరం ఉందని పంచాయతీరాజ్, గృహ నిర్మాణ, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క అన్నారు. ఆదిలాబాద్ పట్టణంలోని రత్న గార్డెన్లో ఎస్సీయుఐ ఆధ్వర్యంలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గాంధీ కుటుంబం, కాంగ్రెస్ పార్టీ గొప్పతనాన్ని ఆమె వివరించారు. దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్నారు. ఎన్నో గొప్ప గొప్ప సంస్కరణలు తీసుకొచ్చిన బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడిందని తెలిపారు. ఇక పదవులు త్యజించిన చరిత్ర గాంధీ కుటుంబానిదన్నారు. ప్రధాని అయ్యే అవకాశం ఉన్నా ఇతరులకు ఆ పదవిచ్చి గౌరవించిన కుటుంబం అని కొనియాడారు. స్వలాభాపేక్ష కన్నా రాహుల్ గాంధీ సొంతిల్లు కూడా లేని నిస్వార్థ నేత అని పొగిడారు. కానీ చాయ్వాలా అన్న మోడీ మాత్రం కోట్ల విలువైన సూట్లు వేసుకుంటున్నారని విమర్శించారు. ఈ దేశాన్ని మోడీ దోస్తులకు దోచిపెడుతున్నారని ఆరోపించారు. గత ఎన్నికల ముందు హామీ ఇచ్చినట్లు 2 కోట్ల ఉద్యోగాలు ఊసేలేదన్నారు. అభివృద్ధి అడిగితే అక్షింతలు పంపిస్తున్నారని ఎద్దేవా చేశారు.
శ్యామ్ నాయక్, నిర్మల్ జిల్లా అధ్యక్షుడు శ్రీ.
ఒకటే ఒకటి, ఈరోజు ఈ దేశానికి గాంధీ సిద్ధాంతంతో మరి శాంతియుతమైనటువంటి ప్రేమతో కూడినటువంటి పరిపాలన అందించాలి, ప్రజా సంక్షేమం కొనసాగాలి, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు రావాలి. మరి అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ భారతీయులందరి హక్కులను కాపాడుకునేటువంటి రాజ్యాంగం పరిరక్షించబడాలంటే మరి రాహుల్ గాంధీ గారి నాయకత్వం ఈ దేశానికి అవసరం. మోడీ మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ కుటుంబ పార్టీ అని మాట్లాడతాడు. కుటుంబ పార్టీ కాదు, ఈ దేశం కోసం త్యాగం చేసినటువంటి కుటుంబం, దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన పార్టీ. అదేవిధంగా ఈ దేశాన్ని ఎక్కడో అట్టడుగునున్నటువంటి దేశాన్ని మరి అగ్రరాజ్యాల తరపున నిలబెట్టడం కోసం అహర్నిశలు కొత్త చట్టాలు, కొత్త జీవోలు, కొత్త అభివృద్ధి కార్యక్రమాలు నిరంతర ప్రక్రియగా మరి పనిచేసినటువంటి పార్టీ. వద్దు దండమో మీకు దండం అని చెప్పి ఈ 10 ఏళ్ల పాలన చాలు, మళ్ళీ అవకాశం ఇస్తే బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి పోయినట్టుగా భారతదేశాన్ని ఆయన దోస్తులైనటువంటి పారిశ్రామికవేత్తలకు, పెట్టుబడిదారులకు మరి రెడ్ కార్పెట్ వేసి కార్పొరేట్ కంపెనీలకు దారాదత్తం చేస్తారు తప్ప పేదోళ్ళ బతుకులు ఏం మార్చలేదు, మార్చరు. ధరలు ఎట్లా పెరిగినాయో చూసిర్రు, పెట్రోల్ ఎట్లా పెరిగిందో చూసిర్రు, గ్యాస్ ఎట్లా పెరిగిందో చూసిర్రు, ప్రతిదీ కూడా పెంచిర్రు. ప్రైవేటైజేషన్ ఎట్లా పెరుగుతుందో చూస్తున్నారు. చదువుకున్న యువత ప్రతి ఇల్లు తిరిగి, గల్లి గల్లి తిరిగి ఓట్లు వేయించండి. రాబోయేటువంటి కాలంలో ఆయా గ్రామాలలో యువతకు ఖచ్చితంగా అత్యధికంగా సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, నామినేటెడ్ కావచ్చు, భవిష్యత్తులో మన వెంకట్ లాగా మరి.